హలో అందరికీ నమస్తే. సూపర్ స్టార్ మహేష్ బాబు ఎన్నో సూపర్ హిట్ మూవీస్ అయితే అందుకున్నారు. అయితే మహేష్ బాబు పెర్ఫార్మెన్స్ పరంగా కొన్ని మూవీస్ అయితే ఆణిముత్యాల్లో మిగిలిపోయాయి. మహేష్ బాబు కెరియర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన వాటిలో మురారి, పోకిరి, క్లైమాక్స్లు ఇలా కొన్ని చెప్పుకోవచ్చు. ఒక మూవీలో మహేష్ బాబు ఎమోషనల్గా నటించాలి. కానీ మహేష్ నిజంగానే ఏడ్చేశారంట. దిగ్గజ డైరెక్టర్ రాజమౌళిని సైతం ఫిదా చేశారంట. ఆ మూవీ ఏంటి, అసలు ఆ సీన్ ఏంటి అని వీడియోలో అయితే తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన వన్ నేనొక్కనే ఈ మూవీ అయితే కమర్షియల్గా డిజాస్టర్ అయింది. కన్ఫ్యూజన్ డ్రామా వల్ల ప్రేక్షకులకు అయితే నచ్చలేదు. అయితే ఒక సెక్షన్ ఆడియన్స్ అయితే మాత్రం ఈ మూవీకి కల్ట్ మూవీగా భావిస్తారు. ఈ మూవీలో సుకుమార్ టేకింగ్, మహేష్ బాబు పెర్ఫార్మెన్స్కి ప్రశంసలు కూడా దక్కాయి. ఇక రాజమౌళి అయితే ఈ మూవీ పిచ్చ పిచ్చగా నచ్చేసిందంట. రాజమౌళి ఒక సందర్భంలో మాట్లాడుతూ మహేష్ బాబు కెరీర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ అంటే పోకిరి మూవీ క్లైమాక్స్లో నాజర్ చనిపోయినప్పుడు వచ్చే సీన్ అని రాజమౌళి అన్నారు. ఆ సీన్లో మహేష్ ఎమోషనల్ పెర్ఫార్మెన్స్ అయితే చాలా అద్భుతం అని చెప్పి చెప్పారు. ఇప్పుడు వన్ నేనొక్కడినే క్లైమాక్స్లో మహేష్ పెర్ఫార్మెన్స్ పోకిరి కంటే ద బెస్ట్గా ఉందని రాజమౌళి ప్రశంసించారు. రాజమౌళి కమెంట్స్పై ఓ ఇంటర్వ్యూలో మహేష్ బాబు స్పందించారు. ఆయన చెప్పింది నిజం. ఎందుకంటే వన్ నేనొక్కడినే మూవీ క్లైమాక్స్లో నేను బుక్ పట్టుకుని ఏడ్చేస్తాను. అది యాక్టింగ్ కాదు, నిజంగానే ఏడుపు వచ్చేసింది. గౌతమ్ తన హ్యాండ్ రైటింగ్తో స్వయంగా రాసిన అక్షరాలు ఆ బుక్లో ఉన్నాయి. అవి చూడగానే నేను ఎమోషనల్ ఆపుకోలేకపోయాను. సుకుమార్ నిజంగానే ఆ బుక్లో గౌతమ్ హ్యాండ్ రైటింగ్తో రాయించారంట. అది చూడగానే నేను న్యాచురల్గా ఎమోషనల్ అయ్యాను. ఆ సీన్ మొత్తం ఒక టేక్లో కంప్లీట్ అయింది అని మహేష్ బాబు తెలిపారు. త్వరలో మహేష్ బాబు రాజమౌళి డైరెక్షన్లో నటించేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ ప్రిపరేషన్స్ మొదలయ్యాయి. అయితే మూవీ లాంచ్ ఎప్పుడనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. భారీ అంతర్జాతీయ చిత్రంగా ఈ మూవీని తెరకెక్కించాలని రాజమౌళి అయితే భావిస్తున్నారు. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.